హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. మీరు ఇప్పుడు వీడియోలో చూడబోయేది మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాల బత్తాయి తోట అండి. బత్తాయి తోట వయసు వచ్చేసరికి ఐదు సంవత్సరాల వయసు గల మొక్కలు ఈ పొలంలో ఉన్నాయి ముప్పై ఎనిమిది ఎకరాల్లో. అంతేకాకుండా దీనికి వచ్చేసరికి మొత్తం ఆరు బోర్లు, రెండు పవర్ ట్రాన్స్ఫార్మర్లు, అలాగే రెండు చెరువులు కూడా ఉన్నాయండి ల్యాండ్లో. ఒక గెస్ట్ హౌస్, మంచి బిల్డింగ్ ఉంది. ఈ ల్యాండ్ వచ్చేసరికి థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంటుందండి. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదమూడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ల్యాండ్ వచ్చేసరికి మంచి ఎరుపు నేల, అలాగే ప్లెయిన్గా ఉంటుంది. మొక్కలు కూడా మంచి క్రాప్లో ఉన్నాయండి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ వచ్చేసరికి మార్కాపురం కుంట మిడిల్లో ఉంటుందండి. అలాగే ప్రకాశం జిల్లా ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.